ఈరోజు డేటు ఏప్రిల్ ఎనిమిదో తారీఖు. అన్న పేరు వచ్చేసి రవి, అన్నది ఊరు వచ్చేసి ఖమ్మము, తెలంగాణ. ఈరోజు మార్నింగ్ అయితే ఫ్లైట్కి అయితే వచ్చినారు. ఈవినింగ్ కల్లా నేను ఈ వెహికల్ అయితే ఇప్పించేసినాను. X U V five hundred W ten sunroof vehicle, డెబ్బై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్, చాలా బాగుంది vehicle. Mahindra X U V five hundred W ten రెండు వేల పదహారు సింగిల్ ఓనరు, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై రెండు వేలు, కలర్ వచ్చేసి వైట్ కలరు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఇప్పించడం వచ్చేసి ఆరు లక్షల యాభై వేలకైతే ఈ వెహికల్ అయితే ఇప్పించేసినాను. ఆరు లక్షల యాభై వేలకైతే ఇప్పించేసినాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.
हाँ।